హలో మామ, నమస్తే. ఏమ్రో మళ్ళీ డబ్బు వేసుకుని ఎటు పోతున్నా అనుకుంటారా? ఎట్లేదు, ఇయ్యాలనైతే మన తోటలో ఉన్న చెట్లు అన్నిటికైతే మందులు కొడుతున్నా. అసలు చాలా వరకు అయితే మందులు కొట్టకుండానే వండిద్దాం అనుకుంటాను, కానీ అసలు సెట్ అయితే లేదు. అలిసంత చెట్లకు దోస చెట్లకు అయితే బాగా అంటే బాగా పెయిన్ వచ్చింది అసలు. ఇంకా బీర చెట్లు టమాటా చెట్లు అయితే అసలు ఎదుగుడు కూడా ఎదుగుతలేవు. ఇక మామ ఇవే బీర చెట్లు ఎంత చిన్నగా ఉన్నాయి చూసిరా, వీటికి కూడా పెయిన్ ఉన్న పురుగు బాగా పట్టింది. ఇవైతే మన దోస చెట్లు చూసిర్రు ఎంత మంచిగా తీగలు వారినాయో. చాలా వరకు కాయలు కూడా కాసినాయి. ఒక రెండు మూడు అయితే తినేటట్టు అయినాయి. ఇక టమాటా చెట్లు చూసిర్రు, ఒక్కదానికే నాలుగైదు కిలోల కాయలు ఉన్నాయి, అంత మంచిగా ఉన్నాయి. కాకపోతే రోగాలు అట్లుంది. ఇక అసలు మందు అయితే కొట్టుడు అయితే ఇక ఈ మెయిన్ అలసంత చెట్లకే, ఎందుకంటే అసలు కాయ విరగకుండా పేను తగిలింది. అందుకే సుత్తన్న సుత్తన్న ఇక రోజు మా అమ్మ చెట్ల తలవాలు అవుతున్నాయని కొట్టుడు అయితే అయితలేదు. మళ్ళీ కొద్దిగా ఎండపూట కొడితే ఏమవుతుంది అంటే తొందర మందు అబ్జర్వ్ చేసుకుని అయితే పురుగు పేను అనేది తొందర చచ్చిపోతుంది. అందుకే ఎండపూట డిసైడ్ చేసుకొని కొడుతున్నా. మీరు కూడా వీలైనంత వరకు చెట్లకు మందులు కొట్టకుండానే తినడానికి ట్రై చేయండి. ఎప్పుడో వీలు కాకపోతే మాత్రమే ఇట్లా మందులు కొట్టండి, కానీ నార్మల్గా అయితే కొట్టకుర్రి. సరే మామ, ఉంటా మరి. ఇక నా ట్రాక్టర్ వీడియోని అయితే కొద్దిగా డిలే అవుతుంది, అయితే నెక్స్ట్ వచ్చేటట్టు చూస్తా.